మహానగరంలో మాత్రమే అందుబాటులో ఉన్న బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స నెల్లూరు జిల్లా ప్రజలకు కూడా చేరువ చేసేందుకు 2023 నవంబర్లో నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఈ విభాగాన్ని స్థాపించి విజయవంతంగా చికిత్సలు చేస్తున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మొట్టమొదటిసారిగా ఆటోలోగస్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా విజయవంతంగా రోగికి చికిత్స చేసిన విషయాన్ని మెడికల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వైద్య నిపుణులు, మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రంగరాజన్ తెలిపారు. ఆయన మంగళవారం మెడికవర్ హాస్పిటల్స్ లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇప్పటి వరకు ఐదు ఆటోలోగస్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సలను విజయవంతంగా పూర్తి చేసి వారిని డిశ్చార్జ్ చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో Medicover Hospital centre head doctor Dheeraj Reddy, medical superintendent doctor Yashwant Reddy, PRO Chandu Varma, hospital సిబ్బంది పాల్గొన్నారు.
2023 నవంబర్లో మనకి ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ అనేది మెడికవర్ హాస్పిటల్ నందు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనము ఐదు ట్రాన్స్ప్లాంటేషన్ కేసులు, that is autologous stem cell transplantation అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆటోలాగస్, ఇంకొకటి అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది. ఆటోలాగస్ అంటే ఎవరైతే రోగి ఉంటారో రోగి దగ్గర నుంచే మనకి మూల కణాలు, అంటే స్టెమ్ సెల్స్ని తీసుకొని వాళ్ళకి ఎక్కించడం వల్ల దాన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కొత్తగా మనము మొట్టమొదటిసారిగా అలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. సో అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇక్కడ రోగి మూల కణాలు సరిగా ఉండవు కాబట్టి ఆ మూల కణాలని క్లియర్ చేసేదానికి హై డోస్ ట్రీట్మెంట్ కీమోథెరపీ ఇచ్చి, ఆ పేషెంట్కి సరిపడా ఫుల్లీ మ్యాచ్డ్ స్టెమ్ సెల్స్ని మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళ బ్రదర్ నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి రోగికి ఎక్కించడం జరిగింది. సో ఫిబ్రవరి 5వ తారీఖున ఆమెకి high dose chemotherapy followed by stem cell transplantation చేయడం జరిగింది. దాని తర్వాత ఆ హై డోస్ కీమోథెరపీ ఎఫెక్ట్ మూలంగా తన మూల కణాలు, తన రక్తం అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ కొత్త రక్తం, వాళ్ళ బ్రదర్ నుంచి పుట్టుకొచ్చిన కొత్త రక్తం ఆమె మూల కణాలు, అంటే బోన్ మ్యారోలోకి చేరి మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి చేసేదానికి దాదాపుగా 2 వారాలు పడుతుంది. సో ఈమెకి 2 వారాల పైన పట్టింది. సో డిలేడ్ రికవరీ అయింది, కానీ తను కంప్లీట్గా రికవరీ అయింది. సో ఇంచుమించుగా మనకి 25 సార్లు రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చింది ఆమెకి. సో ఇట్లాంటి క్లిష్టకరమైన ట్రీట్మెంట్లు కూడా మనకి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు నందు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ పేషెంట్ ఏంటంటే బయట బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకొని దాని తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మన హాస్పిటల్కి రావడం జరిగింది. సో తిరిగి వచ్చిన బ్లడ్ క్యాన్సర్ అంటే అది కొద్దిగా మొండి లక్షణాలతో ఉంటుంది. వాటికి సింపుల్ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది సరిపోదు. సో అటువంటి వాటికి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే అది bone marrow transplant, allogenic bone marrow ట్రాన్స్ప్లాంటే దానికి సరి అయిన వైద్యం. సో ఈ వైద్యాల గురించి వాళ్ళు మహానగరాలైన చెన్నై, వెల్లూరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ గురించి ఖర్చు కనుక్కొని అది వాళ్ళ పరిధి దాటి ఉండడం మూలంగా వాళ్ళు మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఈ మెడికవర్ హాస్పిటల్లో మనకి ఇట్లాంటి ట్రాన్స్ప్లాంటేషన్ గత సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది కాబట్టి అది కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇదేంటంటే ఇంతకుముందు చేసిన ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ కాదు కాబట్టి ఇది కొద్దిగా ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి, కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అన్న విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి వివరించడంతో మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు మొదటి కేసుగా దీన్ని చేయాలి అని పట్టుదలతో దాన్ని చేయమని చెప్పి ప్రోత్సహించారు. సో ఈ ఈ ఈ ఈ ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత గత నెలలో ఆమెని అడ్మిట్ చేసి ఆరోగ్యశ్రీ కింద మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అయినందుకు ముఖ్యంగా నేను ముగ్గురికి ధన్యవాదాలు చెప్పదలుచుకుంటున్నాను. మొట్టమొదటిగా పేషెంట్, పేషెంట్ తరపు ఫ్యామిలీ అండ్ పేషెంట్కి బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆ పేషెంట్ మెడికవర్ మీద నమ్మకం ఉంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ట్రీట్మెంట్ చేయగలిగాము. సో ముఖ్యంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండవది మన మెడికవర్ మేనేజ్మెంట్ లాగా చేయడం, ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవన్నీ కాకుండా ఎంతోమంది ఈ ట్రాన్స్ప్లాంటేషన్ టీంలో భాగం పంచుకున్న 50 మందికి పైగా డాక్టర్లు, స్టాఫ్ అందరూ సమిష్టిగా కృషి చేయడం వల్లనే ఈ ట్రీట్మెంట్ సజావుగా జరిగి పేషెంట్ లాస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అవ్వడం జరిగింది.
సార్, మొత్తం ఆరోగ్యశ్రీ కింద చేశారా లేకుంటే
మొత్తం ఆరోగ్యశ్రీ కింద చేసామండి.
మామూలుగా అయితే ఎంత అవుతుంది?
సో మామూలుగా వీళ్ళు మహానగరాలకు వెళ్ళి కనుక్కున్నప్పుడు వాళ్ళకి 20 lakhs దాకా ఖర్చు అవుతుంది. పైగా వాళ్ళు అక్కడ ఉండి నెల నెలన్నర బయట ఉండి చేయించుకోవాలంటే దానికి ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కూడా అవుతాయి. సో కాకపోతే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ చేస్తే తప్ప బ్లడ్ ఇవ్వరు కాబట్టి మహానగరాల్లో వాళ్ళకి బ్లడ్ తీసుకురావటం, వాళ్ళు బయట అకామిడేషన్ ఉండటం, ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు అవన్నీ భరించుకోవడానికి వాళ్ళ వల్ల అవ్వట్లేదని చెప్పేసి మనకి నెల్లూరు రావడం జరిగింది. మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీలో 11 లక్షల ప్యాకేజ్ ఉంటుంది. సో ఆ 11 లక్షలు దాటి మనకి ట్రీట్మెంట్ ఖర్చు అవుతుందని తెలిసినా కూడా మేనేజ్మెంట్ వారు దాన్ని ప్రోత్సహించడం మూలంగా మనం ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాం.
ఫర్దర్ ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
సో ఈ ట్రీట్మెంట్ చేస్తే ఈమెకి ఈ బ్లడ్ క్యాన్సర్ అనేది పూర్తిగా క్యూర్ అయిపోతారు. కాకపోతే ఇలాంటి కాంప్లెక్స్ ట్రీట్మెంట్స్ వల్ల వాళ్ళకి ఇమ్యూనో సప్రెషన్ అనేది ఒక 3 to 6 months వరకు వాడాల్సింది ఉంటుంది. సో అట్లాంటి ఆ ఇమ్యూనో సప్రెషన్ వల్ల
ఐసీయూ కన్సల్టెంట్ని మెడికల్ హాస్పిటల్లో. సో రంగరామన్ సార్ చెప్పినట్టుగా ఈ bone marrow transplant cases main problems ఏమొస్తాయంటే, immuno suppression medications ఇవ్వడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గడము ఇనిషియల్గా. సో దానివల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్స్ రావడము, ఆ ఇమ్యూనో సప్రెషన్ మెడికేషన్స్ వల్ల కొంతమందికి హార్ట్ ఎఫెక్ట్ అవడము, హార్ట్ ఫంక్షన్ తగ్గడము, దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ రావడము. అట్లా ఇప్పుడు మనం డీల్ చేసిన ఈ కేసులో కూడా ఇనిషియల్గా హార్ట్ ఫంక్షన్ తగ్గడము, వేరే ఇన్ఫెక్షన్స్ యాడ్ అవ్వడము, లంగ్స్లో నీరు చేరడము, లంగ్స్ ఇన్ఫెక్ట్ అవ్వడము, హై గ్రేడ్ ఫీవర్స్ రావడము, అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని యాంటీబయాటిక్స్ అన్నీ చేంజ్ చేయడము. సో బ్యాలెన్స్ చేసుకొని ట్రీట్ చేయడం వల్ల ఆమె కంఫర్టబుల్గా ఐసీయూ నుంచి వార్డుకి షిఫ్ట్ చేయగలిగాము. సో మేనేజ్మెంట్ సపోర్ట్ కానీ, మనకున్న ఫెసిలిటీస్ కానీ అన్నీ యూజ్ చేసుకోవడం వల్ల, సో ఇట్లా రేర్గా మనం చేసే కేసెస్ రికవర్ అయ్యి మనం వార్డుకి షిఫ్ట్ చేసుకోవాలి. సో ఏదైనా సిక్ కేసు ఏదైనా ఉన్నా కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ మెడికవర్ హాస్పిటల్ పరంగా డీల్ చేయడానికి అన్ని.